Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి Carrot fry. ఈ రెసిపీ చాలా ఈజీ అండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. అలానే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా కడుపు నిండా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో మా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా మీరు ట్రై చేయండి. సో దానికోసం క్యారెట్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి, సో that మనకి కారం ఉప్పు కూడా పీసెస్కి బాగా పడుతుంది. సో ప్యాన్ తీసుకొని ఒక four to five tablespoons ఆయిల్ని వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలానే వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లిని కొద్దిగా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఈ ఫ్రైలో. సో ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసేయాలి. ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఉంటాయండి Carrot. సో క్యారెట్ని కూడా వేసి సాల్ట్ని వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇలా ముందుగానే సాల్ట్ని వేసేసి అంతా కూడా కలిపేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చూపిస్తున్నాను, ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి Carrot మగ్గిపోతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. సో ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఆఫ్టర్ టూ మినిట్స్ మనం ఇప్పుడు కొద్దిగా పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి Carrot మొత్తం ఉడికిపోయింది అన్నప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని మరొక టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. సో గ్యాస్ ఆఫ్ చేసేసానండి. ఆఫ్టర్ టూ మినిట్స్ చూస్తున్నారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ చూపించిన స్టైల్లో ఈసారి తప్పకుండా ట్రై చేయండి క్యారెట్ ఫ్రైని. హెల్దీ కూడా, అలానే డెలీషియస్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ please do like, share and subscribe to my channel. Thank you.